అందరికీ నమస్తే. ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చింది. మరోపక్క ఏ క్షణమైన జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నిక కూడా రాబోతున్నది. ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. చిత్తు చిత్తు అయి టీఆర్ఎస్ పార్టీకి చాలా గ్రామాలలో అభ్యర్థులు కూడా దిక్కులేరు. కానీ ఇక ఈ నమస్తే తెలంగాణ వాడు ఎటువంటి వార్తలు రాస్తాడు, ఎటువంటి లోపాలు రాతలు రాస్తాడు, ఎటువంటి లుచ్చా రాతలు రాస్తాడో మీరు ఒకసారి చూడండి. ఏం రాస్తున్నాడు వాడా అంటే, కాంగ్రెస్ను వీడుతున్న క్యాడర్ అంట, ఎన్నికల వేళ అధికార పార్టీలో వలసల కలవరం, బీఆర్ఎస్లో కథనోత్సవం అంట. ఇట్లా ఇట్లా లుచ్చారాతలు రాస్తాడు అన్నట్ల మేకపోతు గాంభీర్యం అంటారు దీన్ని. ఎందుకు రావాలరా మీ పార్టీలకు, ఎందుకు వస్తున్నారు? గత పదేళ్ళ అధికారంలో ఉండి మీరు ఇక్కడ పీకిందేంది, నాటిందేంది, కట్టలు కట్టిందేంది? దొంగల్లాలా ఈ రాష్ట్రాన్ని ఇవే మీడియా సంస్థలు అడ్డం పెట్టుకొని సర్వం దోసుకున్న దొంగలు మీరు మళ్ళీ మీ పార్టీల క్యూ కడుతున్నారు. అవులే యూజ్లెస్ ఫెలోస్, ఎందుకు వస్తారా మీకు? ఎవడొస్తున్నాడు? ఎవరిని దిక్కుమాలిని మీ పార్టీ మీ పార్టీలే కలుపుకుంటున్నారా? మాకు తెలియదా? ఎన్ని గెలుస్తారా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీకు కనీసం డిపాజిట్ అని వస్తుందా? కేటీఆర్ ఎందుకు డ్రామాలు వేస్తున్నావు? వేల కోట్ల పైసలు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయని చెప్పి జూబ్లీహిల్స్ల ఓటర్లని కొని గెలవాలని నువ్వు ఈరోజు ఆశ పడుతున్నావు. నీ పార్టీకే నిజంగా బ్రహ్మరథం పడితే పార్లమెంటు ఎన్నికల్లో మీ గుండు సున్నా ఎందుకు వస్తుండే? తర్వాత జరిగినటువంటి మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో కనీసం నీవు అభ్యర్థిని కూడా పెట్టలేకపోయినావు. ఇంకా ఎవడో గోషిగాడు వస్తున్నాడంటే పెద్ద పెద్ద వార్తలు రాస్తారు. కాంగ్రెస్ పార్టీని ఎందుకు విస్మరిస్తారు? కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు ఈరోజు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తున్నది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి దాన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లోనే అమలు చేసి నోటిఫికేషన్ ఇవ్వడంతో గడ్డ మీద పడ్డ శాప పిల్లలాగా గిలగిల గిలగిల కొట్టుకొని ఏం చేయాలనో దిక్కుదోచక ఇట్లా ఎవదో లోపల రాతలు ఇట్లా కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకున్నారు. ఎవడు వీళ్ళంతా దిక్కుమాలలు? ఎవడన్నా ముఖానికి వీళ్ళ ముఖాలకి ఎవడన్నా గల్లీ వార్డు మెంబర్ స్థాయిలో కూడా గారు. ఇక వాళ్ళని తీసుకొని వచ్చి ఈ నమస్తే తెలంగాణ పేపర్ల మెయిన్ పేపర్లు వేసి ఇక ఇది వీక్నే అది వీక్నే అని నీవు డ్రామాలు ఎన్ని వేసినా డ్రామా రావు. నీవు డ్రామాలకే సరిపోతావు. నీకు దమ్ముంటే నిజంగానే నీకు అంత మోతేపారు ఉంటే నీవు జూబ్లీహిల్స్లో గెలిచి చూపిస్తాం. జూబ్లీహిల్స్లో నువ్వు గత పదేళ్ళ అధికారం ఉండి ఆడ పీకింది ఏంది, నాటింది ఏంది, అక్కడ ప్రజలకు ఎటువంటి మౌలిక వసతులు కల్పించినావు, అక్కడ రోడ్లు వేసినావా, డ్రైనేజీలు బాగు చేసినావా, ట్రాఫిక్ సమస్యను తీర్చినావా, వాళ్ళకు మంచినీరు ఇచ్చినావా? జూబ్లీహిల్స్లో నువ్వు పీకింది ఏంది, పొడిచింది ఏంది చెప్పు. ఎలా గొంగడి వేసిన తాను ఉన్నట్లు ఎక్కడ వేసిన గొంగడి అట్లనే ఉంది పదేళ్ళు. మళ్ళీ ఇంకా ఏదో నేను పీక్తా అయినా నువ్వు ప్రతిపక్షంలో ఉండి నువ్వు పీకేదేంది? ప్రతిపక్షంలో ఉండి నువ్వు జూబ్లీహిల్స్లో గెలిస్తే పీకేదేంది? నీ అభ్యర్థులు సర్పంచులు గెలిపించినా, ఎంపీటీసీలు గెలిచినా, వార్డు మెంబర్లు గెలిచినా ఏం పీకరు. మళ్ళీ ఆడవాడు ఈడవాడు గిడికే వస్తాడు, ఎవడో అరనో ఎక్కడో ఒకటి దిక్కుమాలినోడు గెలిస్తే.
చూడండి ఒకసారి, రాష్ట్ర వ్యాప్తంగా చేయిస్తున్న కార్యకర్తలంట కేటీఆర్ హరీష్ రావు సమక్షంలో బీఆర్ఎస్లోకి అంట. సీఎం సొంత నియోజకవర్గం నుంచే నేతల క్యూనంట. ఎవడొచ్చిండ్రా మా దగ్గరికి వెళ్ళి? ఏ దిక్కుమాలిన ఎవడొచ్చిండు? మీ పార్టీ వాళ్ళని మీ పార్టీలనే కలుపుకుంటున్నావు. గత పదేళ్ళు అధికారంలో ఉండి సన్నాసి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు కొడంగల్కి వచ్చినావు. ఇక్కడ నా అభ్యర్థిని గెలిపిస్తే దీన్ని నేను దత్తత తీసుకుంటా, సిరిసిల్ల చేస్తా, సిద్దిపేట చేస్తా, గజ్వేల్ చేస్తా అన్న దరిద్రుడా మళ్ళా ఐదేళ్ళు ఇక్కడ మళ్ళీ చూడలేదు. మా మా ప్రాంతం నుంచి మొట్టమొదటిసారిగా మా కొడంగల్ నుంచి మా అభిమాన నాయకుడు మా అన్న తెలంగాణ రాష్ట్రానికి కొడంగల్ నుంచి ప్రాతినిధ్యం వహించకుండా ముఖ్యమంత్రి అయ్యి వందల వేల కోట్ల నిధులు తీసుకొని వచ్చి కొడంగల్ను ఈరోజు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నాడు. ఎవరినో దిక్కుమాలినోని, ఎవరినో తాగుబోతోని, కోటర్కో వాటర్కో బీర్కో బిర్యానీకో ఎవరినో రోడ్డు మీద ఉన్నోడిని గలి మీద ఉన్నోని తీసుకొని ఫుట్పాత్ మీద ఉన్నోని తీసుకొని పోయి వానికి కండువేసి ఆహా ఓహా అంటే ఎవడొచ్చాడు? ఒక పెద్ద నాయకుని చూపు, కొడంగల్ను సీఎం సొంత నియోజకవర్గం నుంచి వస్తుండ్రు, ఎవడు ఎవడొచ్చిండు? ఎందుకు ఈ డ్రామాలు? లుచ్చారాతలు బంద్ బంద్ చేస్తే బాగుంటుంది. మాజీ సర్పంచులకు కాంట్రాక్టు బిల్లుల గాలమంట. పార్టీలో చేరికలకు కాంగ్రెస్ ఎమ్మెల్యేల యత్నం. కాంగ్రెస్కు ఓటేయద్దని గ్రామాల్లో తీర్మానాలంట. కాంగ్రెస్కు ఓటేయద్దని ఏ గ్రామంలో తీర్మానం చేసిండ్రు చెప్పరా? ఈ నమస్తే తెలంగాణలో ఈ వార్త రాసిన విధవ చెప్పాలి. వాడు ఎవరు రాపిచ్చిండు, ఎవరు రాసిండ్రు, దీనికి ఈ వార్తని డిజైన్ చేసినవాడు ఎవడో చెప్పాలి. ఎక్కడ తీర్మానం చేసిండ్రు? మీరు చేసిన లంగ పనులని దొంగ పనులని తెలంగాణ ప్రజలు చీకొట్టి ముఖం మీద ఉమ్మితే మీ అయ్య ఫామ్ హౌస్లోకి వెళ్ళి కూడా బయటికి రాలేకపోతున్నాడు సన్నాసులారా. మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని ఇట్లా లుచ్చారాతలు రాస్తారు? మీరు ఎన్ని లుచ్చారాతలు రాసినా, మీరు ఎన్ని లంగారాతలు రాసినా, మీరు ఎంత దుష్ప్రచారం చేసినా తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతారు. కానీ విని ఎరగని రీతిలో మీకు డిపాజిట్లు కూడా రావు, వార్డు మెంబర్లు కూడా దిక్కులేరా బాబు మీకు. ఎందుకు ఈ లుచ్చారాతలు రాస్తారు? బీజేపీ నుంచి పెద్ద సంఖ్యలో కారెక్కుతున్న నేతలంట. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ బీఆర్ఎస్లో చేరికల జోరంట. నిజంగానే చెప్తున్నా నేను మిత్రులారా, ముఖ్యమంత్రి Revanth Reddy గారే గనక తలుసుకుంటే బీఆర్ఎస్ పార్టీలో ఇద్దరే ఇద్దరు మిగులుతారు. కేసీఆర్, కేటీఆర్ తప్ప ఎవడు మిగిలాడు. ఇక్కడ డోర్లు కూడా తెలిసి పెడితే హరీష్ రావు కూడా వస్తాడు. మీ ఇంట్లో మీ తోబుట్టువు మీ చెల్లెలే నీ పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోయింది, ఆమెనే సస్పెండ్ చేసే పరిస్థితి వచ్చింది. మీ ఇంట్లోనే ఇంట్లో సంసారం సక్కాలేదు. ఇక ఇట్లా పెద్ద పెద్ద గప్పాలు కొట్టి ఏదో ఇక మేకపోతు గాంభీర్యం లేక ప్రదర్శించి అంతిమంగా త్వరలో జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఏదో పీక్తాం నాడతామని మీరు భ్రమలు పడుతున్నారు. మీరు కలలు కానండి, కలలు అంటూనే ఉండండి, కలలు మాత్రమే కంటారు, మీరు అంతకన్నా ఏం పీకరు. మీరు ఎన్ని డ్రామాలు వేసినా ఇటువంటి లంగరాతల్ని దొంగరాతల్ని మా కార్యకర్తలు కూడా నమ్మదు. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వేల కోట్ల రూపాయలను విచ్చలవిడిగా ఇట్లా కొన్ని సోషల్ మీడియాలో యూట్యూబ్లు కానీ ఫేస్బుక్లు కానీ వాట్సాప్లల్లో ఇట్లా లంగా ప్రచారం చేయించే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఎన్ని లంగ ప్రచారం చేసినా ఎన్ని దొంగ ప్రచారం చేసినా తిప్పి కొట్టి త్వరలో జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని పెద్ద ఎత్తున గెలిపించుకొని రేవంత్ రెడ్డి అన్న గారికి కాంగ్రెస్ పార్టీకి మనం గిఫ్ట్గా ఇస్తాం. ఎందుకంటే రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఇక్కడ సర్పంచులు గానో ఎంపీటీసీలు గానో జడ్పీటీసీలు గానో ఉంటే పెద్ద ఎత్తున మనం కొట్లాడి నిధులు కూడా తీసుకొని వచ్చి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కావున ఇటువంటి జిత్తుల మారలని, ఇటువంటి గుంతనక్కల్ని, ఇటువంటి దొంగల్ని లంగల్ని నమ్మొద్దు. వీళ్ళని నమ్మి నా ఏదో నాన్న వస్తే పుచ్చి గుడాలైనా అని ఒక సామెత ఉంటుంది. పదేళ్ళు నమ్మి నిండా మునిగిపోయినాం, ఇకనైనా ఈ దొంగల్ని నమ్మొద్దని మరొకసారి హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.